హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? బుధవారం రోజు వీడియో అండి. ఈ రోజు అయితే చిన్నుకి కాలేజ్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. ఈరోజు ఇంట్లో నా హడావిడి ఏంటనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. అలాగే ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఎప్పుడూ చేసే చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర కాకుండా కొంచెం డిఫరెంట్గా పులిహోర అయితే చేశాను. చాలామందికి తెలిసే ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీని కూడా లాస్ట్లో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్కి ఇంకాస్త సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మన వీడియో చాలామందికి కూడా చేరుతుందనమాట. ఇక నేనైతే ఇప్పుడు ఇడ్లీ వేసేస్తున్నానండి. ఆ నైటే ఇడ్లీ పిండి రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇంకా లేవంగానే బ్రష్ చేసేసి ఇల్లు గుమ్మాలు తుడుచుకుని వచ్చేసి ముందు టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ నేను నైటే చట్నీ చేసి పెట్టేసుకున్నాను. ఉదయాన్నే పని అవ్వాలంటే ఇలాంటివన్నీ తప్పవండి. కొన్ని కొన్ని ఏర్పాట్లు అయితే నైటే చేసి పెట్టుకోవాలి. అందులో నేను బాక్స్ ప్రిపేర్ చేసి మార్నింగ్ పెట్టడం చాలా రోజులు అయిపోయిందనమాట. లేట్గా వీళ్ళకి కాలేజ్ స్టార్ట్ అవ్వడం వల్ల కొంచెం గ్యాప్ అయితే బాగా వచ్చిందండి. ఈరోజు ఏంటంటే నాకు కొత్తగా అనిపించింది ఉదయాన్నే బాక్స్ ప్రిపేర్ చేయడం ఇదిని. ఇంకా నేను బాక్స్ వండుదాం అనుకునేసరికి తెలిసిన విషయం ఏంటంటే ఈరోజు ఫంక్షన్ ఉందన్నారు. లంచ్ కూడా ఇక అక్కడే అన్నారనమాట. కాలేజ్లో ఫస్ట్ డే కదా, ఓరియంటేషన్ డేనో ఏదో అన్నారు. అంటే ఏంటో కూడా నాకైతే తెలియదండి. ఇక సరేలే అని చెప్పి టిఫిన్ వరకు చేసి అయితే పెట్టేశాను. తర్వాత టీ కూడా పెట్టేశానండి. త్వరగా లేచాను. పనులన్నీ కూడా ఈరోజు చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. మామూలుగా అనుకోండి మార్నింగ్ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత స్నానం చేసేసి పూజ అంతా అయిపోయిన తర్వాత వంట చేసేదాన్ని. ఇక లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అనేసరికి ఉదయాన్నే ఇంకా ముందు ఈ పని చూసుకున్న తర్వాత స్నానం, పూజ వీటి వరకు వెళ్ళాను అనమాట. ఇక ఈరోజు బాక్స్ పని లేదు కదా, టిఫిన్ ఒకటే చేసేసి పెట్టేశాను అనమాట. ఈలోగా టీ పెట్టుకుని తాగేసరికి ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఈయనకి చిన్నుకి కూడా ఇడ్లీ అయితే పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి కదా. కాకపోతే పిల్లలు ఇంట్లో ఉండి ఉండి ఒకేసారి బయటకు వెళ్ళారనుకోండి, మనకి వాళ్ళు ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది. మనం మర్చిపోయి కూడా ఒకటి రెండు సార్లు వాళ్ళని పిలుస్తూ ఉంటాము. నాకైతే అప్పుడప్పుడు ఇలానే అవుతుంది. మీలో ఎవరికైనా ఇలాంటిది ఎదురైందా అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే టమాటా పల్లీలు వేసి చట్నీ చేశానండి. అది పెట్టి ఇంక ఇద్దరికి కూడా ఇచ్చేసాను. తర్వాత అయితే వర్షం అయితే పడుతూనే ఉందండి. కాలేజ్కి వెళ్ళాలి తగ్గుతుందేమో అని చాలాసేపు చూసారు కానీ ఇంకా పడుతూనే ఉంది. సరేలే ఏదో ఒకటి అని చెప్పి జర్కిన్ వేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత అయితే తగ్గిందిలేండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. దీపం కూడా పెట్టేసుకుంటే దాదాపుగా పనంతా అయిపోతుందండి. బట్టలు ఒకటి వాషింగ్ మిషన్లో వేయాల్సి ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే నేను నిన్న పెట్టిన దీపాలు, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. నీళ్ళు అవన్నీ మార్చేసుకుని ఇంకా పూజకి రెడీ చేసుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత వంట పని అయితే నాకు ఈరోజు ఏం లేదండి, నా ఒక్కదానికే కాబట్టి కొద్దిగా రైస్ పెట్టుకుని ఏదన్నా చట్నీ లాంటిది కానీ లేదంటే పులిహోరలాగా కానీ తాలింపు వేసుకుందాం అనుకున్నాను. లల్లి నేను ఇద్దరమే ఉన్నాం కదా, అందులో నాకు చిన్న ఈరోజు కాలేజ్కి వెళ్ళేసరికి కొంచెం టైం కూడా దొరికింది. ఏమన్నా వీడియోస్ తీసుకుందాంలే అనుకున్నాను, లేదంటే స్టిచ్చింగ్ అని ఏదైనా చేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు కొంచెం మిషన్ పెట్టుకుని వేరే కుట్లవి వేసుకునే ఉంటే వేసుకున్నానండి. కొంచెం ఈరోజు నాకు కాస్త ఖాళీగా అనిపించింది. అంటే ఉదయం పని అవ్వడం, వీళ్ళు బయటకు వెళ్ళడం వల్ల అనమాట. లేదంటే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు మధ్యాహ్నం వంట చేసుకోవడం, భోజనాలు పెట్టడం ఇవన్నీ అయ్యేసరికి దగ్గర దగ్గర రెండు అయితే అయిపోయేది. కొంచెం నాకు ఈరోజు టైం అనేది దొరికిందనమాట. దేవుడి దగ్గర నిన్న పెట్టిన కుందులు అవన్నీ తీసేసానండి. మళ్ళీ కొత్తగా పెట్టుకుని ఆయిల్ వేసి ఒత్తులు అవి వేసి మొత్తం రెడీ చేసుకుంటున్నాను. అలాగే దేవుడికి పువ్వులు ఇవన్నీ పెట్టుకుని రెడీ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకోవడం అనమాట. ఈ పువ్వులన్నీ వర్షాలు పడుతున్నాయి కదండి, కుండీల్లో మొక్కలకి బాగా వస్తున్నాయి అనమాట. నిజంగా చెప్తున్నాను, నేనైతే ఎక్కువగా బయట ఏం పువ్వులు కొనను అసలు. ఇంటి దగ్గర పూసినవి సరిపోతాయి ఏదో ఒకటి అలాగా. ఒకవేళ పువ్వులు ఏమైనా తక్కువైతే కొంచెం అక్షింతలు వేసుకుంటే సరిపోతుందండి. బయట ఎక్కువ రేటు పెట్టి అంతంత కొనాల్సిన అవసరం లేదు. అవి కూడా నిలవైపోయి బాగోట్లేదు అసలు, పాడైపోతున్నాయి ఒక్కరోజుకి. ఎందుకు అంత ఖర్చు పెట్టి కొనడం, ఇంట్లోనే పువ్వులు ఏవో ఒకటి పూస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా అవే కోసుకొచ్చి దేవుడికి అయితే పెట్టేసుకుంటున్నాను. రోజు ఏవో ఒకటి పువ్వులు వస్తున్నాయి కదా, సరిపోతున్నాయండి అలాగా. అందులో వర్షాలకి కొంచెం శంఖం పూలు కూడా బాగానే వస్తున్నాయి. అవన్నీ పెట్టేసి దీపారాధన చేసి నేనైతే పూజ చేసేసుకున్నాను అనమాట. ఏంటి, ఏం కావాలి? ఏం కావాలమ్మా? బయటికి వెళ్ళాలా? బయటికి వెళ్ళాలా? ఎందుకు అలా కూర్చున్నావు వచ్చి? నేను జేజుకి పూజ చేసుకున్నాను ఇప్పుడే. బయటకా? ఎందుకు బయటికి? ఎందుకు దండం పెడుతున్నావా? పొరుగు దండాలు పెడుతున్నావా? బయటికి వెళ్తావా? ఎందుకంట? బయట పైన వాళ్ళు ఉన్నారు, వద్దు, అరుస్తావు మళ్ళీ. బయటకు వద్దు వద్దు, ఇందాక వెళ్ళొచ్చావు కదా చాలు, బొజ్జు పో, కాసేపాగా వదులుతా, తీసుకెళ్తా నేనే. కళ్ళు చూడు ఎలా ఉన్నాయో. పద నడు, రా, వెళ్ళు వెళ్ళు, వెళ్ళవా? మా డోర్ తీసాను, వెళ్ళు, దా దా. ఏమైంది?
లల్లి రా, ఇలా రా, రా, రావాలి.
మా వారు చిన్ను బయటకు వెళ్ళారు కదండి, అందుకని బయటకు వచ్చి వెతుక్కుంటుందన్నమాట. ఇంకా అది ఆడుకుంటుంది కదా అని నేను కూడా బట్టలు అవి నిన్న ఉతికిని వారలేదు. కాస్త వర్షం తగ్గి ఎండపొడిలాగా వచ్చింది కాసేపటికి. సరేలేని ఆ బట్టలన్నీ కూడా కాస్త ఎండలో ఆరవేస్తున్నానండి. మళ్ళీ వర్షం పడుతుందేమో అని చూసుకుంటూ ఉండాలి ఆరేసినా కూడా.
ఊరి నుంచి బొప్పాయిలు వచ్చాయి కదండి, వీటిని పండాలంటే ఇక్కడ తొడుము దగ్గర కట్ చేయాలంట. ఈరోజు కట్ చేద్దాము, అసలు ఎన్ని రోజుల్లో పండుతుంది ఏంటనేది చూద్దాము. ఆల్రెడీ ఒకటైతే కట్ చేశాను, పాలు కారుతున్నాయి అనమాట. కొంచెం కలర్ వస్తుంది. ఇది కూడా కట్ చేసి పెడితే అసలు పండుతుందా లేదా అనేది చూద్దాం. లైట్గా కలర్ అయితే వస్తుంది. ఇవి నాటుకాయలు అంటండి, నాటుకాయలు చాలా బాగుంటాయి అనమాట. మెత్తగా మిగల ముక్కుపోవాల్సిన అవసరం లేదు, లైట్గా పండినా సరే చాలా బాగుంటుంది అనమాట తింటుంటే. నేను ఎక్కువగా చిన్నప్పుడు అలాగే తినేదాన్ని, కొంచెం కొబ్బరి ముక్క తిన్నంత క్రంచీగా అనిపిస్తుంది. ఇది కూడా కలర్ వచ్చిందండి, ఇదిగో. దీనికంటే కూడా ఇప్పుడు కోసింది కలర్ ఎక్కువ వచ్చింది. నాకు తెలిసి పండిపోద్ది ఒక రెండు మూడు రోజుల్లో. పండిన తర్వాత అసలు ఎలా పండింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. చూడండి భలే కలర్ వచ్చాయి కదా. అదే మనకి హైబ్రిడ్ కాయ అయితే మొత్తం అంతా కూడా రెడ్గా ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది. ఇవి నాటువి కదా, ఇలా ఎల్లో షేడ్లో కనిపిస్తాయి ఎక్కువ. పక్కకు పెట్టేసి ఉంచుతాను.
ఇవి పండాయా లేవా అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. కాయలు అయితే పెద్దగానే ఉన్నాయి కాబట్టి పండుతాయని అనుకుంటున్నాను. ఇంక ఈరోజైతే మధ్యాహ్నం రైస్ పెట్టుకుని చట్నీ ఉంటే వేసుకుని తినేసానండి. పులిహోర చేద్దాం అనుకున్నాను కానీ సాయంత్రం చేద్దామని వదిలేసాను. ఇక కాస్త ఖాళీ దొరికింది కదా, ఈరోజు మిషన్ పెట్టుకుని టీవీ పెట్టుకుని దాంట్లో కామెడీవి చూసుకుంటూ కాసేపు మిషన్ అయితే కుట్టేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం రెండు రెండున్నర అయ్యేసరికి మా వాళ్ళైతే వచ్చేసారు. కాకపోతే పాపం అక్కడ లంచ్ ఏమి ఇవ్వలేదంటండి. ఆల్రెడీ లంచ్ ఉందని చెప్పారు కానీ ఏమి ఇవ్వలేదు. స్నాక్స్ లాగా ఇచ్చారంట. సమోసా ఒకటి, కర్రీ పఫ్ ఒకటి, కప్ కేక్ ఇలాంటివి, మజా బాటిల్ ఇవన్నీ కూడా చిన్న బాక్స్లో పెట్టేసి ఎవరికి వాళ్ళకి బాక్స్లు ఇచ్చేసారంట. అది కూడా వీళ్ళు వచ్చే ముందనమాట. ఇంకా వాళ్ళు భోజనం టైంలో అలాంటివి ఏం తింటారు, అవి తినకుండా తీసుకుని వచ్చేసారండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వంట చేస్తానంటే వద్దులేను, వస్తూ వస్తూ ఫాస్ట్ ఫుడ్ అయితే తెచ్చుకున్నారు. ఇంక చాలా తక్కువ అనమాట. కాకపోతే టైం చాలా లేట్ అయిపోయింది, తీసుకుని వచ్చి తినేసారనమాట. నాకు అనిపించింది అయ్యో ఏదో ఒకటి వంట చేసినా సరిపోయేది, కర్రీ చేసినా కనీసం వచ్చేసరికి రైస్ అయినా పెట్టేసేదాన్ని కదా అనిపించింది.
ఇంకా మరి ఏం చేయలేకపోయానండి, ఇక అయిపోయింది. ఇక సాయంత్రం ఏంటంటే రైస్ పెట్టేశాను పులిహోర చేద్దామని చెప్పి. తర్వాత రేపటి కోసమని దొండకాయలు కట్ చేద్దామని ఇవైతే కడుగుతున్నాను. ఏంటంటే చిన్ను కర్రీస్ లాగా చేస్తే ఇవి తినడండి, కొంచెం ఫ్రై టైప్లోనే పెట్టాలి దొండకాయ బెండకాయ ఇలాంటివి ఏవైనా సరే. ఇక వాడికి దొండకాయ ఫ్రై ఇష్టమే కదా అని ఇక కట్ చేసి పెట్టుకుందాం ఫ్రిడ్జ్లో అని కడుగుతున్నాను. ఏంటంటే ముందు రోజు కట్ చేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ ఇంకా మరి మార్నింగ్ అంటే హడావిడి అయిపోతుంది కదండి. అందులో ఇలాంటి దొండకాయలు కానీ బెండకాయలు కానీ అలాంటివి కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకు వచ్చింది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాంలే అని కట్ చేస్తామని కడిగి పెట్టేశాను. తర్వాత ఇది లంచ్ బాక్స్ అండి. మేమైతే డీమార్ట్లో తీసుకున్నాము. పాపం చిన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. లాస్ట్ టైం కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా అడిగాడు, కానీ నేను ఇంట్లో ఉన్న బాక్సుల్లోనే అడ్జస్ట్ చేసి పెట్టేశాను, కొనలేదు. అయితే ఈయన మొన్న కొనిచ్చారు. కొంచెం రేట్ అయితే బాగానే పడిందిలేండి. కాకపోతే చాలా బాగుంది, చాలా టైట్గా ఉంది. కాకపోతే దీంట్లో అయితే రైస్ అసలు ఎక్కువ ఏం పట్టదండి, కానీ సరిపోతుందని చెప్పి తీసుకున్నాడు. దీంట్లో రెండు చిన్న చిన్న కర్రీ బాక్స్ ఒకటి, పెరుగు బాక్స్ ఒకటి అనుకుంటా ఇవి వచ్చాయి. బాక్స్ అయితే చాలా బాగుంది, స్టీల్ బాక్సు, గట్టిగానే ఉందండి. ఈ బాక్సులు కూడా చాలా టైట్ ఉన్నాయి. కర్రీ కానీ పెరుగు కానీ పెట్టినా కూడా అసలు బయటకైతే రావనిపించింది నాకు, కానీ ట్రై చేయాలి. ఇంకా రేపు పెడతాను కదా, తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటనేది. బాక్సులు అయితే చాలా చిన్న చిన్న వచ్చాయండి లోపల. ఇదేంటంటే మళ్ళీ వాడు దాని లోపలే ఇది పెట్టి పెట్టాలంట. నేను అన్నం పెట్టిన తర్వాత లోపలే కర్రీ బాక్స్ కూడా పెట్టాలంట. సరేలే పెట్టిస్తానులే అని చెప్పాను. దీన్ని అయితే ఇప్పుడు కడగాలి ఒకసారి. బాక్స్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. డీమార్ట్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. లేదంటే లింక్ కావాలంటే నేను ట్యాగ్స్ దగ్గర ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను చూడండి. ఇక దొండకాయలు కట్ చేద్దామని వెళ్ళేసరికి లల్లి వచ్చి ఇక నా దగ్గర పడుకుంది, అస్సలు కదలటం లేదు. నేను దొండకాయలు కట్ చేసుకోలేమ్మా అంటే నేను కూర్చుంటే చాలు వచ్చి ఆనుకుని పడుకుంటుంది అనమాట. ఇక ఏ పని చేసుకొనివ్వదు. ఇలా ఉంటుంది మాకు ఇంట్లో. మీరు చూసేది చాలా తక్కువే కానీ ఇంట్లో అయితే బాగా అల్లరి చేస్తుందండి, అస్సలు మాట వినదు. ఒళ్ళోనే పడుకుంటా అంటది. కుర్చీలో కూర్చొని టీవీ చూస్తుంటే ఒళ్ళో ఎక్కేసి పడుకుంటుంది. కాళ్ళు నొప్పి వస్తుంది లేలల్లి అన్నా కూడా వినదు. నేనే ఇంకా చిరాకు వచ్చి కిందకి దించేస్తూ ఉంటాను. ఇలాంటి అల్లరంతా చేస్తూ ఉంటుందన్నమాట. నేను ఇలాగ ప్లేటు పైన పెట్టేసరికి కాసేపటికి లెగ్స్ వెళ్ళిపోయిందండి. నిజంగా ఇక్కడ ప్లేట్ పెట్టేసరికి లేచిందని అనుకున్నాను కానీ అస్సలు లేకలేదండి. లేచినట్టు లేచి మళ్ళీ అలాగే కూర్చుని ఉండిపోయింది. ఇంకా చిన్ను ఈయన కాసేపు అలా పిలిచేసరికి అప్పుడు లెగ్స్ వెళ్ళిందనమాట. మళ్ళీ ఏంటంటే వాటిలో దాని జుట్టు ఎక్కడ పడుతుందని నాకు అదొక టెన్షను, మీద పెట్టాలన్నా పక్కకు పెట్టుకోవాలన్నా. కాసేపటికి గట్టిగా పిలిస్తే వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత ఇంకా నేను మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. ఏంటంటే మేము ముగ్గురు ఉన్నామంటే ఏదో ఒకటి మాట్లాడుకోవడమో ఏదో ఒకటి జోకులు వేసుకోవడమో చేసుకుంటూ పని అయితే చేసుకుంటామండి. మొహాలు ఇలా పక్కకు పెట్టుకుని కూర్చోవాలంటే నాకు చాలా చిరాకు, ఏదో ఒకటి వాగుతానే ఉంటాను ఏదో ఒకటి కాసేపు అలాగా. చూడండి నేను కట్ చేస్తుంటే అటు ఇటు తిరుగుతానే ఉంది. ఏం చేస్తాం తెలియక కుక్క పిల్లల్నేమో ఇష్టంగా తెచ్చుకుంటాం, తెచ్చుకున్నాక చాలా బాధలు ఉంటాయండి.
ఇక రైస్ అయితే అయిపోయిందండి. దీన్ని ఒక బేసిన్లోకి చల్లారి పెట్టేసుకున్నాను. అంటే బాగా చల్లారేటట్టు కాదు, కొంచెం వేడిగా తినడానికి. ఇక్కడ నా చేతిలో ఉన్నది ఏంటంటే దబ్బకాయ అండి. అచ్చు నిమ్మకాయలానే ఉంటుంది, కాకపోతే సైజు కొంచెం పెద్దగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. ఇదేంటంటే పులిహోర కలుపుతూ ఉంటామండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. అంటే మనం నిమ్మకాయ పచ్చడి పెడుతూ ఉంటారు కదా, సేమ్ దాంతోనే దబ్బకాయ పచ్చడి కూడా పెడతారండి. సేమ్ ఉంటుంది, టేస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది మనకి అస్తమానం దొరకదు కాబట్టి దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా పులిహోర అయితే చేసుకుంటాము. ఇవి మనకి మార్కెట్లో ఎక్కడ బయట నాకు ఎప్పుడు కనిపించలేదండి. పల్లెటూర్లు వెళ్ళినప్పుడు మాత్రమే అక్కడ పొలాల్లో పండుతూ ఉంటాయి కదా, ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఊరికి ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చిస్తే అమ్మ నాన్న మాకు పంపిస్తూ ఉంటారనమాట. ఇవేంటంటే నేను తీసుకొచ్చిన తర్వాత దీంట్లో ఒక సగం ముక్క కట్ చేసి దాంట్లో సగం తీసుకుని ఇక్కడ రసం అయితే పిండుకుంటున్నానండి. నిమ్మకాయ రసం పిండుకునేది ఉంటుంది కదా, దాంట్లో వేసి ఈ రసం కూడా ముక్కలు కట్ చేసి వేసి పిండుతున్నాను. పెద్దగా ఉన్నప్పుడు పిండాలంటే మన చేయికి అందదు, అది అంత పెద్దగా ఉంది కదా. అందుకని ఈ రసం అంతా తీసి పెట్టుకుంటే మనం నిమ్మకాయ పులిహోర ఎలా కలుపుకుంటాం ఆ నిమ్మకాయ రసం ప్లేస్లో ఈ ఈ రసం వేస్తామండి. చాలా బాగుంటుంది. ఎవరికైనా దొరికితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. దీంట్లోనే రెండు రకాలు ఉంటాయి. దీన్ని దబ్బకాయ అంటాం కదా, ఇంకొకటి ఏంటంటే పంపని బనాస్కాయ. మనకి బత్తాయిలు వస్తాయి కదండి, స్వీట్ లెమన్ అంటాం, వాటిలోనే పెద్ద సైజు వస్తాయి. అది కూడా ఉంది. నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది కూడా చూపిస్తాను. అదేంటంటే తొనలు తీసుకుని తింటాము, దాంట్లో లోపల ఉన్న గింజల్ని ముత్యాలు అంటాం మేమైతే, వాటిని తింటామన్నమాట. ఇదేంటంటే పచ్చడికి పులిహోరకి మాత్రమే పనిచేస్తుందండి. సేమ్ నిమ్మకాయ ఎలాగో ఇది కూడా అంతే. ఇలా రకరకాలు ఉంటాయి. మనకి పల్లెటూర్లు వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. మేము అక్కడే పెరిగాం కాబట్టి కొన్ని కొన్ని అయితే మాకు కూడా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక నేను రసం పిండేసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద బాండి పెట్టుకుని తాలింపు కూడా వేసుకుంటున్నానండి. నార్మల్ పులిహోర లాగానే పల్లీలు అయితే వేయించుకున్నాను ముందు. తర్వాత దాంట్లో మినపప్పు శనగపప్పు వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా వేసుకుని వేగిన తర్వాత ఎండుమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోనే కొంచెం పసుపు, ఆ రైస్కి ఎంతైతే సాల్ట్ పడుతుందో దాని ప్రకారంగా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఈ పోపు తీసుకెళ్ళి రైస్లో వేసేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. ఈ పులిహోర కలిపిన వెంటనే కాకుండా కాసేపు ఆగిన తర్వాత తింటే ఆ పులుపంతా రైస్కి పట్టి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డే కూడా తినొచ్చు అనమాట. మనం సాయంత్రం చేస్తున్నాను కదా నేను ఇప్పుడు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తింటే చాలా బాగుంటుంది. నాకైతే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఉంచుకున్నానండి కొంచెం. అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో నేనైతే ఈ పులిహోర తిన్నాను. అన్నానికి ఈ పులుపు కారం ఇదంతా పట్టి తర్వాత రోజుకి చాలా బాగుంటుందండి. ఎవరికైనా దొరికితే మాత్రం మిస్ చేసుకోకండి. ఎక్కడైనా దొరికితే తెచ్చి చక్కగా పులిహోర చేసుకోండి. పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఈ దబ్బకాయ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎంతమందికి తెలుసు అనేది చూద్దాము. చూడడానికి మాత్రం సేమ్ నిమ్మకాయ పులిహోర ఎలా ఉందో అలాగే ఉంటుంది. తింటే మాత్రమే తెలుస్తుందండి ఆ టేస్ట్ తేడా ఏంటనేది.
నేనైతే ఇక్కడ పులిహోర కలిపేశానండి. కాసేపు అయితే నేను మూత పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. ఒక అరగంట తర్వాత తిందామని చెప్పి. ఒక అరగంటకి కాస్త ఆ పులుపు అనేది బాగా పడుతుందనమాట. కొంచెం గోరువెచ్చగా కూడా ఉంది. మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. అసలు ముందు టేస్ట్ ఎలా ఉందని చూద్దామని చెప్పి కొద్దిగా టేస్ట్ కూడా చూసానండి. కరెక్ట్గా సరిపోయాయి అన్నీని. ఇంకా మిగిలిన ముక్కు ఉంది కదా, అది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, నెక్స్ట్ టైం మళ్ళీ కలుపుకుందామని. ఈరోజు నేను ఇంట్లో చేసుకున్న పనులు అయితే ఇవ్వండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.